రాష్ట్ర టిఎన్టీయూసీ ఉంది, గౌరవం వాళ్ళకి ఇవ్వడానికి మన ప్రయత్నం మనం చేద్దాం. ముందు ఏదైతే కమిటీ అనౌన్స్ చేసామో వారు ఇంక ఇక్కడి నుంచి ఈ టిఎన్టీయూసీ కార్యాలయానికి రావడం, సమయం కేటాయించడం, వారు రావడంతో పాటు ఇతర సభ్యులను కూడా మన అభిమానులు కానివ్వండి, లేకపోతే మాట్లాడుకునేటట్లు, అలాగే మన ఓటర్స్ అందరికీ కూడా టిఎన్టీయూసీ కొత్త కమిటీ ఏర్పరిచారు. రేపు ఎలక్షన్కి పోటీలోకి టిఎన్టీయూసీ చాలా బలంగా వెళ్ళబోతా ఉంది. ఇవన్నీ కూడా మీరు కమ్యూనికేట్ చేసి మీ రాజకీయం మీరు చేయండి. పెద్దలు వస్తారు, మునుపట్లాగే మీకు ఇవ్వాల్సిన సజెషన్స్ అన్నీ ఇస్తారు. మీరు చేయాల్సిన కార్యక్రమం మీరు చేయండి. ఇప్పుడు ఆ రోజు మీరు మమ్మల్ని ఒకటే అడిగారు, బదిలీలకు న్యాయం చేయండి, అగ్రిమెంట్ చేయండి, కాంట్రాక్ట్ వాళ్ళు కూడా మంచి అమౌంట్ పెరిగేటట్లు చూడండి అన్నారు. మీ ఆలోచనలకు అనుగుణంగా మేము చేయాల్సింది చేసాం. ఇంకా మీ మీ తరువు, ఇంకా మీ తంతు, మీరు చేయాల్సింది మీరు చేయండి. ఇక్కడ కార్మికుల పరంగా అన్నది వాళ్ళ మనసులో చాలా బలంగా ఉంది. ఎంత బలంగా ఉన్నా మన ఓటర్ దగ్గరికి వెళ్ళి కలవకపోతే రేపో ఎల్లుండో ఆడే అంటాడు, వీళ్ళకి అగ్రిమెంట్ చేసిన తర్వాత పొగర్లు వచ్చేసినాయిరా, మనల్ని కనీసం అడగలేదు చూసావా ఓటుకి, మనల్ని కనీసం ఆఫీస్కి రమ్మని అడగలేదు చూసావా అని అంటారు. కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా మనకి రేపు ఓటు వేస్తాడా ఏడా అన్నది కాదు, ప్రతి ఒక్కరిని ఇక్కడికి రమ్మనండి. కార్మికుల సమస్యల గురించి చర్చించండి, ఇంకేం చేయాలో ఆలోచించండి. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ పెన్షనర్స్తో సమస్య ఉంది దగ్గరలో. ఇప్పుడు పెన్షనర్స్ కూడా మనం నిలబడ్డాం కాబట్టి వాళ్ళకి అవుతుంది. రెండు నెలలకి వచ్చింది పెన్షన్ డబ్బు, అది మన వల్లనే వచ్చింది. సుమారు వంద మంది ఉన్నారు వాళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళ కుటుంబ సభ్యులు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళతో కూడా అతి దగ్గరలో ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పరుస్తాం, వాళ్ళకి మీకు కూడా అనుసంధానం చేస్తాం, వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. ఎందుకంటే ప్రతి వారం వస్తున్నారు, ఇదిగో ఈయనే ప్రతి వారం తీసుకొచ్చినా ఎదురు పెట్టేస్తున్నాడు. నేను ఆ టైంలో ఉంటానని తెలిసిపోయింది. రావడం, సార్ ఏం చేశారా, ఏ బాబు నేనేనే ఇవ్వాలి ఏంటి డబ్బులు అన్నట్లు ఉంది. కానీ మనం పట్టుపట్టకపోతే ఎఫ్ఐఆర్ పడకపోదును, అకౌంట్లు సీజ్ అవ్వబోదును, ఇప్పటికి అసలు బ్యాలెన్స్ షీటే రెడీ అవ్వబోదును. మనం మాట్లాడటం వల్ల ఇవన్నీ అయినాయి. కాబట్టి వాళ్ళకి కూడా బాధ్యత ఉంది. ఇక్కడ మనకి సహకరించమనండి. మీరు దగ్గరలో ఎప్పుడు పెడతారో మీటింగ్ కూర్చోండి, మన నాయకులు వస్తారు.